పరమాత్ముడి ఒక్కొక్క నామం ఒక్కొక్క కళ్యాణ గుణాన్ని తెలియజేస్తుంది. ఆ దివ్యమైన భవ్యమైన గుణాలన్నీ స్మరించడం మాత్రమే కాకుండా ఆచరించినట్లయితే మనం కూడా ఆ అద్వైత సిద్ధిని, అమరత్వ లబ్ధిని పొందవచ్చు కదా. నిజమే కదండి. అది ఏంటనేది తెలుసుకుందామా ఫ్రెండ్స్? బాగున్నారా? పండగ మంచిగా చేసుకున్నారా? మంచిగానే చేసుకుని ఉంటారు. నేనైతే పండగ చేశాము అంతేనండి. అంత ఆనందంగా జరుపుకోలేకపోయాము. ఏంటంటే మా అత్తగారికి ప్రాబ్లం అండి, చిన్నది వచ్చింది. చిన్నదేం కాదండి, పెద్దదే. కానీ దేవుడు కాపాడాడు, అందుకనే చేయలేకపోయాము. వీడియో అప్లోడ్ చేయొచ్చు, కానీ చేస్తే చూస్తే మీరు కూడా బాధపడతారు కదా, అందుకే చేయట్లేదండి. దేవుడు దయ వల్ల అంతా బాగుంది మాకు. ఆ బాగుండడమే మాకు పెద్ద పండగ అండి. ఎంతైనా మనం దేవుణ్ణి స్మరించుకోవడం, భగవన్నామస్మరణ చేసుకుంటే మనకి ఆనందంగా మంచిగా చూస్తారు స్వామి. అలాగే ఈ భగవన్నామస్మరణ మనం చేసుకోవడం ఎందుకు, ఎలా మనకి ఆ ఆనందం వస్తుందనేది తెలుసుకుందామా? ఎల్లప్పుడూ ఆ పరమాత్మ నామాన్ని గుర్తు చేసుకోవడమే స్మరణ. ముఖ్యంగా నారదుడు ఉపసందేశము తొమ్మిది భక్తి మార్గాలలో ఒకటైన స్మరణ ఎంతో ఫలప్రదమైనదని చెప్పారండి. ఎంత పెద్ద సముద్రానైనా ఒక చిన్న పడవలో దాటి ఒడ్డుకు చేరుకున్నట్లుగా భక్తి అనే నావలో మహాసముద్రాన్ని దాటి మోక్ష తీరానికి చేరుకోవచ్చు. నిజమే కదండి. మంత్రోపాసనకు ఉన్నట్లు నామస్మరణకు ఎటువంటి నియమము నిబంధన లేవండి. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా చేసుకోవచ్చు భగవన్ నామస్మరణ. అత్యంత సులభమైన నామ మననం వలన అదే ఫలితం లభిస్తుందండి. కలియుగంలో భగవన్నామస్మరణమే భవరోగాలను అంతమొందించింది, భవబంధాల నుంచి విడిపించే దివ్య ఔషధమండి. నీరు మురికిని శుభ్రపరిచినట్లుగా భగవన్నామం హృదయంలో దోషాలని శుభ్రపరిచి పవిత్రంగా మనకి చేస్తుంది. భక్తి తత్వాన్ని అంతటినీ కాచి వడపోసి పోతపోసిన పోతన భాగవతం వివరించినట్లుగా మంచినీరు తాగేటప్పుడు, తినేటప్పుడు, నడుస్తున్నప్పుడు, నవ్వుతున్నప్పుడు, ఆఖరికి నిద్రించేటప్పుడు కూడా ఈ హరినామస్మరణ కలవరించాలి. భగవంతుడు భగవన్నామము వేర్వేరు కాదండి, రెండు ఒక్కటేనండి. అవి ఎలాగంటే భగవంతుడు మాధుర్యమూర్తి అయితే భగవన్నామము మాధుర్య దీప్తి. కష్టాలని సులభంగా తొలగించుకునేందుకు, ఇష్టాల్ని సాధించుకునేందుకు మార్గమైన ఈ నామము సత్యమైనది, శివమైనది, సుందరమైనది. ఇది ఎలా సాధ్యమో చెప్పనా అండి? గజేంద్రుడి మొర విన్న వెంటనే పరుగు పరుగున వచ్చి కాపాడిన విధంగా ఏకాగ్ర చిత్తంతో నన్ను నిరంతరము స్మరిస్తూ సేవించే నా భక్తుల యోగక్షేమాల్ని నేనే స్వయంగా చూసుకుంటానని అభయమిచ్చాడు గీతాకారుడు మన కృష్ణ స్వామి. ఏమంటారు? నిజమే కదండి. విన్నారా భగవన్నామస్మరణ ఎంత గొప్పదో? మంత్రాలు ఇవన్నీ అందరము చెప్పలేం కదండి. ఇలాగా మనం ఇలా చెప్పుకోగలం కదా, శ్రీమన్నారాయణ గోవింద నమో వెంకటేశాయ శివశివ అంటూ ఇలా ఎన్నో నామాలని మనం స్మరించుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు.
అంటే ఆ పరమాత్ముడి ఒక్కొక్క నామము ఒక్కొక్క కళ్యాణ గుణాన్ని తెలియజేస్తుంది. ఆ దివ్యమైన భవ్యమైన గుణాల్ని స్మరించడం మాత్రమే కాకుండా ఆచరించినట్లయితే మనం కూడా ఆ అద్వైత సిద్ధిని, అమరత్వ లబ్ధిని పొందవచ్చని చెప్పుకున్నాం. నిజమే కదండి. ఇక ఇలా మనం చెప్పుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో కూడా మంచిగా ఇలాంటి విషయాన్ని తెలుసుకుందాము. అయితే పండగ ఎలా చేసుకున్నారు? మంచిగా చేసుకున్నారా? ఇగోండి చూసారు కదా, మా అత్తగారు ఎంతో చక్కగా అందంగా చేసిన భోగి పిడకలండి. చేసి పాపం అన్నీ చేశారు, ఎన్ ఎండబెట్టారు. ఇంకా ముందు రోజు పంపించారండి. మరుసటి రోజుకే తనకి ప్రాబ్లం వచ్చిందండి. ఆమెకి మనవరాళ్ళు మనవ మనవళ్ళు చాలామంది ఉన్నారండి. అందరూ చక్కగా చూసుకున్నారు, చక్కగా తేరుకున్నారండి. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ ఫోటో కూడా పెట్టాలనిపించలేదండి, అందుకే పెట్టలేకపోయాను. ఇక్కడ చూశారు కదా భోగి మంటలు ఎంత మంచిగా ఉన్నాయో. మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో అండి, మా పాప అక్కడికి వెళ్ళారు. చిన్నది కదా, పంపించమ్మా పంపించమ్మా అన్నారు. పంపించానండి ఆ ఊరు. అక్కడ భోగి పండగ చేసుకున్నారు. ఇలాగా చక్కగా రెడీ అయ్యి ఆన్లైన్లో కొన్ని డ్రెస్ అండి. ఇది చూసారు, ఇక్కడ గొప్పతనం ఏంటంటే కుట్టడానికేమో ఎక్కువ అండి, క్లాత్ ఏమో తక్కువ అండి, డబ్బులు అలా అయ్యింది. అయితే మా అమ్మ మా అమ్మ అండి, ఈమె మా అమ్మగారు పొట్టిగా ఉంటారు. ఆమె కంటే పొడుగ్గా కొంచెం నేను ఉంటాను, నాకంటే పొడుగ్గా మా పాప ఉంటుంది. <laughs> ఇలాగా వీడియో తీసి పెట్టానండి. పండగ సందడి ఇంతేనండి, ఇంతకు మించి లేదు. మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా చక్కగా సినిమాకి వెళ్ళారండి. ఇలా ఎంజాయ్ చేశారు ఆనందంగా. మన సంక్రాంతి అంటేనే సందడి కదండి. చుట్టాలతో, మనవలతో, మనోళ్ళతో, కొత్త అల్లుళ్ళు అంతటితో నిండిపోతుంది. ఇలా అయ్యిందండి. ఇంకో ముఖ్య విషయం అండి, ఈ మాఘమాసం గురించి చెప్పుకుందాము. ఇక్కడ నేను రథం తయారు చేశాను కదండి, సూర్యనారాయణ రథం అండి. ఎందుకండి ఈ రథం మనకి ఈ నెలలో వచ్చే రథసప్తమి వస్తుందండి. మాఘము మంగళప్రదం అని విన్నాం కదండి. ఇంతకుముందు కూడా వీడియో నేను అప్లోడ్ చేశాను, ఇంకా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మంచిగా చూడండి ఆ వీడియో కూడాను. ముఖ్యంగా ఏంటంటే మాఘమాసం మనకి స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ నెలలో విష్ణుమూర్తితో పాటు జ్ఞాన ఆరోగ్య ప్రదాతలైన సరస్వతీదేవిని, సూర్యభగవానుడిని అర్చించడము, నదీ స్నానాలు చేయడము ఈ నెలలో ముఖ్యంగా మనం చేసే విధానాలండి. శుభకార్యాలు కూడా ఈ నెలలోనే చాలా అనుకూలమైన నెలండి. ప్రసిద్ధి పొందిన మాఘము విశిష్టత కొద్దిగా మనం తెలుసుకుందామా. ఏంటంటే సూర్య ఆరాధనకు ప్రాధాన్యం ఇస్తామండి ఈ నెలలో. ఈ రథసప్తమి కూడా వచ్చేస్తున్నది మనకి ఈ ట్వంటీ ఫిఫ్త్నే కదండి రథసప్తమి కూడా. ఈ రథసప్తమి తాలూకు విశేషాల ముందు మనం కొంచెం తెలుసుకుందామా. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమినే రథసప్తమిగా పిలుస్తాం కదండి. నేడు ప్రత్యక్ష నారాయణుడు ఏడు గుర్రాల రథాన్ని అధిరోహించి ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. అంటే ఈరోజు మనం తెల్లవారుజామున నిద్రలేచి ఏడు జిల్లేడు ఆకులతో సూర్యమంత్రాలు జపిస్తూ స్నానం ఆచరించాలండి. ఎరుపు రంగు పూలతో, ఆవు నెయ్యి దీపాలతో కాలసాక్షిని ఆరాధిస్తామండి. అంటే సూర్యనారాయణ స్వామికి ఎదురుగానే ఆవు పిడకల పైన ఆవు పాలతో పరమాన్నము వండి చిక్కుడు ఆకులపైన నివేదిస్తాము. రథసప్తమి నాడు సూర్యభగవానుడిని పూజిస్తే శత్రు రుణ రోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసము. అంతేకాకుండా ముఖ్యంగా భీష్మ పితామహుడు పాండవులకు విష్ణు సహస్రనామాన్ని మహోపదేశం చేసిన మాఘశుద్ధ ఏకాదశి రోజునండి చేశారు. అందుకే దీన్ని భీష్మ ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున విష్ణు సహస్రనామాలను పఠించడంతో పాటు ఉపవాసం చేయాలంటారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మాఘ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మహామాఘిగాను వ్యవహరించే ఈ పర్వదినాన దేవతలు భూమి పైకి వచ్చి గంగా స్నానం చేస్తారట. అందుకే మనం కూడా ఈ నెలలో ఒక్క రోజైనా నది లేదా సముద్ర స్నానం చేయాలండి. మాఘంలో సముద్ర స్నానం ఆచరిస్తే సకల నదుల్లో స్నానం చేసిన ఫలితము దక్కుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ నెలలో మాఘశుద్ధ పంచమికి వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని పేరు కూడా ఉందండి. ఈరోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు. అలాగే ముత్యాలమ్మ తల్లిని చక్కగా కనుల నిండుగా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. ముత్యాలమ్మ తల్లి మమ్మల్ని అందరినీ కాపాడు. Okay friends, thank you.